స్వాగతం గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో హత్యకు గురైన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని మంత్రులు వంగలపూడి అనిత నారాయణ పరామర్శించారు ఆర్థిక లావాదేవీల కారణంగానే హత్య జరిగినట్లు ప్రాథమిక విచారణలో తేలిందని నిందితులను ఇప్పటికే అరెస్టు చేసి రిమాండ్ పంపినట్లు వారు తెలిపారు బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ ఘటనకు రాజకీయ రూపం ఇవ్వవద్దని మంత్రులు విజ్ఞప్తి చేశారు భర్తను కోల్పోయిన సుజాత పిల్లలకు సహాయం చేసే దిశగా సమగ్ర నివేదికను ముఖ్యమంత్రికి అందజేస్తామని మంత్రులు అన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు ఇంటూరి నాగేశ్వరరావు బొలిసెట్టి శ్రీనివాస్ జిల్లా ఎస్పీ అజిత వైజండ్ల సబ్ కలెక్టర్ హిమవంశీ పాల్గొన్నారు

మధ్యలో జరిగిన గొడవలు అతి పైశాచికంగా చెప్పాలంటే బ్రూటల్గా ఒక ప్లాంట్ ప్రకారం ఆ అబ్బాయిని చెప్పడం అనేది మనందరం కూడా చూసినాం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే పోలీసులు ఇమీడియట్గా ఆ అబ్బాయిని పట్టుకొని వాళ్ళ రిమాండ్ కూడా పంపించడం జరిగింది హత్య జరిగిన సందర్భంలో ప్రసాద్ వాళ్ళ తండ్రి గారు తండ్రిని కూడా అదుపులోకి తీసుకొని అతను కూడా ప్రవోక్ చేస్తున్నారు ప్రేరే ప్రేరేపించారో తీసుకుని తండ్రిని కూడా ఇమీడియట్గా కస్టడీలోకి తీసుకొని వాళ్ళిద్దరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపించడం జరిగింది ఈ ఈ హత్యని హత్య కేసుని సమగ్రమే విచారణ జరిపించడమే కాదు ఎక్కడ కూడా ఎటువంటి ప్రలోభాలకి లోకుండా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగే క్రమంలో ఈ రోజు గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా కేసు కూడా కట్టడం జరిగింది ఈ ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్గా దాని మీద కూడా కేసులు కట్టడం జరిగింది ఇమీడియట్గా రిమాండ్కి కూడా పంపించడం జరిగింది మీ అందరికీ తెలిసి ఈ అమ్మాయికి కూడా సుజాతకి కూడా ఇద్దరు చిన్న బిడ్డలు ఆ అమ్మాయికి కూడా ఒక సంవత్సరం ఆడపిల్ల ఇంకొక నాలుగు సంవత్సరాలు ఆడపిల్లం అయితే ఈ హత్య జరిగేటప్పుడు లక్ష్మీనాయుడుతో పాటు వాళ్ళ తమ్ముళ్ళైన పవర్ను అదేవిధంగా చిన్నతండ్రి కొడుకైన భార్గ కూడా తనతో పాటు బండి మీద ఉండటం కూడా మనందరికీ తెలుసు వాళ్ళిద్దరికీ కూడా ఈరోజు ఇంజూరెన్స్ అయ్యి వాళ్ళందరి గాయపడి ఈరోజు గుంటూరు హాస్పిటల్లోని ఈరోజు అక్కడ ఉండటం కూడా జరిగింది అయితే మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ కూడా చాలా కంపల్సరిగా ఈ బాధిత మహిళకి సుజాతకి కంపల్సరిగా న్యాయం జరగాలి అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా న్యాయం జరగాలని దృక్పథంతో ఈరోజు మేమందరం కూడా పనిచేస్తున్నాం ఈ ఇన్ఫర్మేషన్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలిసిన తర్వాత ఫస్ట్ నుంచి కూడా మేము ఫాలోఅప్ చేసుకుంటూనే ఉన్నాం హత్య జరిగిన తర్వాత నుంచి రిమాండ్కి పంపించి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కేసులు కట్టి ఈ బా ఈ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పరంగా మేమన్నీ కూడా డాట్ టు డాట్ ప్రణాళికలుగా మేము చూసుకుంటూనే ఉన్నాం రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక నివేదికని ఇవ్వాలి ఎందుకంటే ఈ రోజు ఈ నివేదికని అడగడానికి కారణం కూడా ఏంటంటే ఈ అమ్మాయికి ఏ రకంగా మనం ఆర్థిక సహాయం చేయాలి ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్న ఒక అయితే ఈ రకంగా బ్రూటల్గా చంపిన తర్వాత ఎవరూ కూడా బయట తిరగడానికి వాళ్ళ అర్హత లేదు ఇమీడియట్గా వాడికి శిక్ష పడేదానికి నిందితుడికి శిక్ష పడేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా ఒక సమగ్రమైన నివేదికను సమర్పించమని నన్ను ఇక్కడ నారాయణ గారిని అదేవిధంగా గురిసెట్ చైన్ గారిని కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఒక కమిటీని ఇక్కడికి పంపించడం జరిగింది మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాయితోని కూడా చాలా అన్ని విషయాలు చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది ఆ అమ్మాయి తన సొంత సోదరితో చెప్పుకునే విధంగా ఈరోజు తన విషయాలన్నీ కూడా ఏం జరిగింది ఏంటి అనేది కూడా మొత్తం అంతా చెప్పింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అమ్మాయితోనే మాట్లాడడం జరిగింది తనకి భరోసా ఇవ్వటం జరిగింది అమ్మాయిని అన్ని విధాల కుటుంబ పరంగా అదేవిధంగా అన్ని విధాల అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి అమ్మాయికి భరోసా ఇవ్వటం జరిగింది ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది ఈరోజు నా నన్ను ఇబ్బంది పెట్టి ఈరోజు నా బిడ్డలకి తండ్రి లేని వాడిని చేశారు నా పిల్లల్ని తండ్రి లేని బిడ్డలు చేశారు నాకు అన్యాయం జరిగింది వాడికి ఎట్టి పరిస్థితుల్లోని శిక్ష పడాలి ఎట్టి పరిస్థితి బయటికి రాకూడదు నాకులాగా ఏ అమ్మాయికి కూడా జరగకూడదు అని నన్ను దండం పెట్టి అడిగింది నిజంగా చేయాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద కూడా ఉంది ఈరోజు ఎందుకంటే ఎలా పడితే అలా ఇష్టానుసారంగా మేము చెప్పిందే వేదం మేము ఎలా చెప్తే అలా జరుగుతుంది అనుకునే రకంగా ఉండి ఎలా పడితే అలా అమ్మాయిలు ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చి ఇలా చంపుకునే పరిస్థితులు వస్తే డెఫినెట్గా గవర్నమెంట్ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు డెఫినెట్ దీని మీద మార్నింగ్ కూడా మేము మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మీద బయటికి రాకుండానే శిక్ష పడే పరిస్థితి రావాలి దానికి తగ్గట్టుగా న్యాయ నిపుణులతో సంప్రదించండి వీలైతే ఒక స్పెషల్ కోర్టు కూడా ఏర్పాటు చేసి ఆ నిందితుడికి శిక్ష పడేటట్టు చేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది దానికి అనుగుణంగా ఈ రోజు మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది ఈరోజు ఒక ఆడబిడ్డ తాలూకా కన్నీళ్ళి ఒక ఆడబిడ్డ తాలూకా ఆవేదన ఒక కుటుంబం ఒక తల్లి తండ్రి తాలూకా అనవసరంగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా అట్ సేమ్ టైం విజ్ఞప్తి చేస్తున్నా ఒక తల్లిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా దీన్ని దయచేసి రాజకీయాలు చేయకండి ఇంకొకటి ఏంటంటే కులాలకి ఆపాదించి కుల రాజకీయాలు చేయాలని చేసి దీన్ని అనవసరంగా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా చేతలుచ్చిన నమస్కరించి అడుగుతున్నాను ఎందుకంటే ఈరోజు మీకు వీలైతే అమ్మాయికి సాయం చేయండి వీలైతే అమ్మాయికి భరోసాగా నిలబడదాం ఆ కుటుంబానికి భరోసాగా నిలబడదాం ఈరోజు గవర్నమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా మేము తెచ్చుకున్న ఆ అబ్బాయికి అదుపులోకి తీసుకున్నాం డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేసుకొని పోలీస్ శాఖ తరఫున అన్నీ కూడా ఎంక్వైరీని కూడా చేసుకుంటున్నాం రిమాండ్కి పంపించుకున్నాం ఈరోజు ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నాం ఈ అబ్బాయికి ఎవరైతే సహకరించారో ఎందుకంటే అబ్బాయి ప్రీప్లాన్గా చేశాడా యాక్సిడెంట్లుగా యాక్సిడెంట్లుగా చేయడం అంటే యాక్సిడెంట్ కాదండి కనిపిస్తే గుద్దాడా లేకపోతే ముందుగానే ఊహించుకొని అబ్బాయి పాలన దగ్గరికి వస్తాడన్న సంగతి తెలుసుకొని అబ్బాయి హత్య చేశాడా ఇలాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి సమగ్రమైన నివేదికను కూడా కొందరులోనే సమర్పించి ఇమీడియట్గా అబ్బాయికి శిక్ష పడే ఏర్పాటు కూడా మేము చేసుకుంటామని అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి దీన్ని కులాలకి మతాలకి ఆపాదించకుండా ఈ అమ్మాయి భవిష్యత్తుని రాజకీయం చేయకుండా ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని రాజకీయం చేయకుండా వీలైతే అందరూ కూడా మానవతా దృక్పథంతో అమ్మాయికి సపోర్టివ్గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పిల్లలు ఇస్తాను మమ్మల్ని తనకి తను అదేవిధంగా బార్గ వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళ కుటుంబపరంగా కూడా ఎలా ఆదుకోవాలన్న దాని మీద అదే విధంగా సపరేట్గా ఈ అమ్మాయిని ఎలా ఆదుకోవాలి సుజాతను ఎలా ఆడుకో ఆదుకోవాలి విధంగా వాళ్ళ పిల్లల్ని ఈ విధంగా మనం సంరక్షించాలన్న దాని మీద కూడా గవర్నమెంట్ ఒక నివేదికమైన కోరింది ఈరోజు కలెక్టర్ గారు నారాయణ గారు విధంగా నేను మా బాల్ సీని గారు అందరం కలిపి ఒక నివేదిక ఇవ్వబోతున్నాం ఆ నివేదిక ఆధారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళకి కాంపెన్సేషన్ కానీ ప్రభుత్వ ఆర్థిక సహాయాలు అన్నీ కూడా అనౌన్స్ చేస్తారు పోయారు ఒక తల్లిదండ్రి కడుపు కోత గురయ్యారని ఆలోచన కానీ ఆ మానవతా దృక్పథం కానీ కా లేకుండా ఎక్కడైనా శివరాజకీయాలు చేయడానికి రెడీగా ఒక బ్యాచ్ అయితే రెడీ అయింది ఎంత దారుణం అంటే రీసెంట్గా నేను మొన్న చూసానండి ఒక ముస్లిం పే యాక్చువల్గా ఒక ముస్లిం ఆవిడ ఆవిడ ఏం చేశారంటే కాపు కమ్యూనిటీ అని చెప్పి ఒక ఫేస్బుక్ ఐడిని క్రియేట్ చేసి అందులోని గవర్నమెంట్ని తిట్టడం లేకపోతే కులాల మధ్యలో చిచ్చు రెడీ అయినట్టుగా కూడా కొన్ని పోస్టింగ్ పెట్టారు ఆ డేటా అంతా మా దగ్గర ఉందండి వాళ్ళందరినీ కూడా ఎక్కువ అదుపులోకి తీసుకుంటాం ఒకటే వినిపించుకుంటున్నామండి ఈరోజు ఒకటేంటంటే క్రిమినల్కి మతం ఉండదు కులం ఉండదు క్రిమినల్ ఈజ్ క్రిమినల్ వాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రిమినల్ క్రిమినలే కాబట్టి దాన్ని చట్టం అలాగే చూసుకుంటారు కానీ నేనేమంటానంటే వీలైతే అమ్మాయికి అమ్మాయి ఎంత అమ్మాయి పరిస్థితి అంత చెప్పండి అమ్మాయి కుటుంబ నేపథ్యం ఎంత చెప్పండి నిజంగా మీరు రాజకీయం చేయాలనుకుంటే అమ్మాయికి ఏదైనా సాయం చేసి తర్వాత మాట్లాడొచ్చు కదా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కులాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా చాలా మంది కులాల మధ్య చిచ్చు రగిలించడానికి వైద్య మాక్సిమం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు అటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఉన్నా కూడా మానుకోండి లేకపోతే కనుక కఠిన చర్యలు తీసుకుంటారు కూడా మాట్లాడాను పవన్ కళ్యాణ్ సార్ కూడా మాట్లా మాట్లాడారు దీని గురించి చర్యలు పెట్టిగా చెప్తాను నేను కోరుకున్నానని కోరుకున్నాను కోరుకున్నాను ప్రభుత్వం నాకు మీరు కోరుకునేవన్నీ చేస్తామని చెప్పి చెప్పారండి సార్ కూడా నాకు గైడ్ చెప్పారు మేము ఉన్నామని చెప్పారండి చేసినట్టు నేను ఎక్స్పెక్కు అని చెప్పి చెప్పారు ఆయనైతే బయట కానివ్వని నేను చెప్పారండి కోరుకుంటున్నాయి అంటే ఒకటేనండి ప్రభుత్వం మేడం కానీ ఎవరైనా నేను పొద్దున ఒకటే నాకు సరైన అన్యాయం అన్యాయంగా మీరు చూపించండి మీరు రాజకీయంగా చేయకండి దయచేసి అది నాకు ఇబ్బందిగానే ఉండండి అలా చేయడం కూడా నాకు అలాగ విజయ కావాలి ఎందుకంటే వాళ్ళకి చెప్పేది ఒకటేనండి మీరు రాజకీయం కానీ కులపరంగా కానీ చేయద్దు